మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ అనగా మార్చి ఇరవై ఐదు ఫాల్గుణ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, కనిపిస్తే ఏ సమయంలో కనిపిస్తుంది, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, అసలు మన భారత కాలమానం ప్రకారం గ్రహణ పట్టు విడుపు సమయాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోను షేర్ చేయటం వల్ల మార్చి ఇరవై ఐదో తేదీ ఏర్పడే చంద్రగ్రహణం గురించి పూర్తిగా అందరూ తెలుసుకుంటారు. అపోహలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నెల ఇరవై ఐదో తేదీ ఏర్పడే చంద్రగ్రహణం పెనుంబ్రాల్ lunar eclipse. అసలు చంద్రగ్రహణాలు ఎన్ని రకాలు? పెనుంబ్రాల్ lunar eclipse అంటే ప్రత్యయ చంద్రగ్రహణం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటిది టోటల్ lunar eclipse అంటే సంపూర్ణ చంద్రగ్రహణం. రెండవది పార్షియల్ lunar eclipse అంటే పాక్షిక చంద్రగ్రహణం. ఇక మూడవది పెనుంబ్రల్ lunar eclipse అంటే ప్రత్యయ చంద్రగ్రహణం. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాం. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపైనున్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణం అంటారు. ఇక్కడ చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే దీన్ని టోటల్ lunar eclipse అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని భూమిపై నుండి మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని అంబ్రా లేదా ఫుల్ షాడో లేదా ఛాయ అని అంటారు. ఛాయ చుట్టూ ఉండే భాగాన్ని పెనుంబ్రా లేదా పార్షియల్ షాడో లేదా ప్రఛాయ అంటారు. అదే చంద్రుణ్ణి ఛాయ లేదా అంబ్రా సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుపడితే దీనిని పార్షియల్ lunar eclipse అంటే పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీన్ని కూడా కంటితో గుర్తించటం చాలా సులభం. అదే చంద్రుడు పెనుంబ్రాలో అంటే ప్రఛాయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని పెనుంబ్రల్ lunar eclipse అంటే ప్రఛాయ చంద్రగ్రహణం ఏర్పడుతుంది.
దీన్ని మన కంటితో గుర్తించటం చాలా కష్టం. కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తేదీ ఫాల్గుణ పౌర్ణమి రోజు ఏర్పడేది పెనుంబ్రల్ lunar eclipse. ఇది మన భారతదేశంలో అస్సలు కనిపించదు. అంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఇది కనిపించదు. దీనిని డీప్ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్గా పిలుస్తున్నారు. ఇది అమెరికాలో చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలోని సగం తూర్పు భాగం, అలానే జపాన్, ఆఫ్రికాలోని పశ్చిమ భాగం, అలానే ఐరోపా ప్రాంతాల ప్రజలు ఈ గ్రహణాన్ని గుర్తించవచ్చు. ఆ ప్రాంతాల్లో ఈ గ్రహణం ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం గ్రహణం అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతువు సూర్యచంద్రుల్ని మిరింగినప్పటి కాలాన్ని గ్రహణం అంటారు. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం ఏ సమయంలో ఈ పెనుంబ్రల్ lunar eclipse కనిపిస్తుందో తెలుసుకుందాం. ఈ సమయాలు ఎందుకు మనం తెలుసుకోవాలంటే, కొంతమంది పండితులు ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా ఈ భూమి మీద ఎక్కడో ఒకచోట గ్రహణం పడుతుంది కాబట్టి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఈ గ్రహణ సమయంలో కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మంచిదని అంటున్నారు. అందుకే మన భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం ఏ సమయంలో పడుతుందో సమయాలు తెలుసుకుందాం. ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను మనం మన కంటితో గుర్తించటం కష్టం. ఎందుకంటే ఇది పార్షియల్ షాడోలో ఏర్పడుతుంది కాబట్టి మనం గుర్తించలేం. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం గ్రహణం ప్రారంభమయ్యేది మార్చి ఇరవై ఐదు ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి ముగుస్తుంది. అంటే గ్రహణ స్పర్శాకాలం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు, గ్రహణ మధ్యకాలం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు, గ్రహణ మోక్షకాలం మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం. ఇక మొత్తం గ్రహణ కాలం అంటే ఆద్యంత పుణ్యకాలం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పాటు కొనసాగుతుంది. ఈ పెనుంబ్రల్ lunar eclipse మన భారతదేశంలో కనిపించదు. అసలు ఇలాంటి గ్రహణాలను మన హిందూ పంచాంగాలు లెక్కలోకి తీసుకోవు. ఈ గ్రహణాలకు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది కనిపించే ప్రదేశంలో అయినా సరే ఇలాంటి పెనుంబ్రాలో ఏర్పడే గ్రహణాలకు ఎటువంటి నియమాలు పాటించరు. అందుకే మన పంచాంగాల్లో, క్యాలెండర్స్లో ఈ గ్రహణాల గురించి ప్రస్తావించరు. ఎందుకంటే మన కంటితో ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను గుర్తించలేము. గ్రహణం పట్టినట్లు కూడా అర్థం కాదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. కేవలం సంపూర్ణ పాక్షిక చంద్రగ్రహణాలకు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. కాబట్టి పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను లెక్కలోకి తీసుకోరు. ఈ చంద్రగ్రహణంలో ఛాయానీడ అడ్డుకోదు కాబట్టి భూమిపై గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు.
గర్భిణీ స్త్రీలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని లేదు. ఈ గ్రహణాలకు ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు పాటించాల్సిన పని లేదు. ఇలాంటి గ్రహణాల గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, అంతేకాని తీసుకోవాలి అనే నియమం లేదు. ఎవరైనా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే కావాలంటే వ్యక్తిగత జాగ్రత్తలు చెప్పిన సమయంలో తీసుకోండి. ఇది కేవలం వ్యక్తిగత జాగ్రత్తే తప్ప తప్పక తీసుకోవాలి అని సూచించటం లేదు. ఎందుకంటే కొంతమంది పండితులు ఈ గ్రహణం మన భూమి మీద సంభవిస్తుంది కాబట్టి ఎక్కడో అక్కడ సంభవిస్తున్నా మనం కూడా భూమి మీదనే ఉన్నాం కావున వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవటం మంచిదే అంటున్నారు. మీకు ఇంకా భయంగా ఉంటే ఈ చెప్పిన గ్రహణ సమయానికి ముందు గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో లేదా ప్రతి ఒక్కరూ రావి ఆకుల తోరణాలను ఇంటి ప్రధాన ద్వారానికి మరియు ఎన్ని కిటికీలు ఉంటే అన్ని కిటికీలకు కట్టుకోవటం, దర్భలను లేదా గరికను ఇంటిపై వేసుకోవటం చేయండి. ఇవన్నీ వ్యక్తిగత జాగ్రత్తలు మాత్రమే, ఖచ్చితంగా పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఎందుకంటే ఇటువంటి చంద్రగ్రహణాల గురించి మన పంచాంగంలో, క్యాలెండర్స్లో ప్రస్తావించరు. మన హిందూ సాంప్రదాయంలో ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, తీసుకోకపోయినా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి ఈ నెల ఇరవై ఐదున ఫాల్గుణ పౌర్ణమి రోజు సంభవించే చంద్రగ్రహణం గురించి పూర్తి సమాచారం ఇదే. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి అందరికీ తెలియజేయండి.